Hi guys, welcome to our channel Vadina Marudalu. ఈరోజు వీడియో మా ఇంటి బిర్యానీ. మా స్టైల్లో మా ఇంట్లో మా బిర్యానీ ఎలా చేసుకుంటామో మీ అందరికీ చూపిస్తాం రండి. ముందుగా మనం ఎంతైతే బిర్యానీ చేయాలనుకుంటున్నామో దానికి సరిపడగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ అలాగే గీ వేసుకోవాలి. గీ లేకపోయినా పర్వాలేదు, ఆయిల్ మాత్రమే వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో బిర్యానీ ఆకు, జీడిపప్పు, లవంగాలు, లాలిక్కాయలు, జాజికాయలు, జాపత్రి, మిగిలిన బిర్యానీ సరుకులన్నీ వేసుకుని అవి వేగే వరకు వేపాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బిర్యానీలో ఏమైతే వేసుకోవాలనుకుంటున్నామో కూరగాయలు మన ఇంట్లో అవైలబుల్గా ఉన్నవి, ఎందుకంటే మన ఇంట్లోనే కదా మనం తినడానికే కాబట్టి ఏం వేసుకున్నా పర్వాలేదు. మేమైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాలు, క్యారెట్లు, బంగాళదుంపలు, కరివేపాకు వేసుకున్నాం. పుదీనా కూడా ఉంటే వేసుకోవచ్చు, మా దగ్గర లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఈలోపు ఇవి మగ్గుతూ ఉంటాయి. పక్కనే మేము మటన్ కర్రీ కూడా బిర్యానీలో కాంబినేషన్గా మటన్ కర్రీ కూడా తయారు చేసుకుంటున్నాం. ఈలోపు ఒకసారి మూత తీసుకుని కూరగాయలు బాగా మగ్గాయో లేదో చూసుకుని అడగంటకుండా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కూరగాయలు ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ వస్తాయి. మిగిలిన కూరగాయలన్నీ గమ్మునే మగ్గిపోతూ ఉంటాయి, కానీ క్యారెట్ అనేది కొంచెం మగ్గడానికి టైం పడుతుంది, దాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఒకవైపు మటన్ కర్రీ కూడా ఉడుకుతుంది అన్నాను కదా, ఈ కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకా మసాలా యాడ్ చేద్దామని గరం మసాలా, మటన్ మసాలా కూడా యాడ్ చేసాము. మసాలా వేసిన తర్వాత ఇంకా కాసేపు ఎగరనివ్వాలి. అలా ఎందుకంటే ఇలా నూనె పైకి తేలే వరకు ఎగిరితే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనిపిస్తున్నాయి కదా, జీడిపప్పు కూడా వేసాము, ఎందుకంటే టేస్ట్ మరింత రెట్టింపు అవుతుందని. ఆ కర్రీ ఇంకా అలా అయిపోయింది. ఇలా మళ్ళీ బిర్యానీలోకి వస్తే కూరగాయలన్నీ బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఇంకా వాటర్ పోసేసుకోవచ్చు. వాటర్ క్వాంటిటీ ఎలా పోసుకోవాలంటే కప్పుకి కప్పున్నర, అంటే నేను బాస్మతి బియ్యం తీసుకున్నాము. బాస్మతి బియ్యంకి అయితే కప్పుకి కప్పున్నర తీసుకోవాలి. అదే మామూలుగా ప్యాకెట్ బియ్యం ఉంటాయి కదా, సన్న బియ్యం, అవైతే ఒక కప్పుకి రెండు కప్పులు తీసుకోవాలి వాటరు. మేము బాస్మతి బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు బియ్యం తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులు వాటర్ పోసుకున్నాము. వాటర్ పోసుకున్న తర్వాత స్వీట్ కార్న్ వేయడం మర్చిపోయాను. ఆ స్వీట్ కార్న్ కొంచెం వేసాము, పర్వాలేదు వేయించకపోయినా ఆ వాటర్లోనే పోసుకున్నాము. వేసుకుని మసాలా కావాల్సిన మసాలాలు అవన్నీ వేసుకుని వాటర్ మరిగిన తర్వాత బియ్యం వేసుకున్నాము. చూసారు కదా, ఇలా వాటర్ పోస్తాం బియ్యం వేస్తాం కదా అని ఇంకా తీయకుండా ఉండకూడదు మూత. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు తీసుకుని చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే బిర్యానీ అనేది అడుగంటేస్తూ ఉంటుంది. మధ్యలో ఇలా దగ్గరకు వచ్చేసేసరికి బియ్యం ఉడికిపోయింది అని అనేసరికి కొంచెం సిమ్లో పెట్టుకుని ఫైవ్ మినిట్స్ ఉంచుకుని దించేసుకోవాలి. అంతే, బిర్యానీ అనేది రెడీ. ఇది మా ఇంటి బిర్యానీ మా స్టైల్లో మీకు చూపించాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అప్పుడే మా వీడియోలన్నీ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరతాయి. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా, బాయ్.